రోడ్డుకు రెండు వైపులా మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఇటంతా పసుపు, మామిడల్లం, కొన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఉన్నాయి. గడ్డి మొక్కలంతా తీసాం. ఇప్పుడు కొంచెం చూడటానికి బాగా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు చాలా అంటే అసలు మొక్కలు కనిపించలేదు, ఏ మొక్కలేవో అన్నట్టు. ఇగోండి ఈరోజు అయితే రోడ్డుకి రైట్ సైడ్ ఉన్న గార్డెన్ అంతా చూద్దాం. ఒకసారి గార్డెన్ అంతా చూడండి ఎలా ఉందో. అండి పువ్వులైతే ఎక్కువగా మొక్కలుగా ఉంచేస్తాను, అందంగా ఉంటాయని. ఇగోండి గార్డెన్ అంతా అయితే ఇంకా విత్తనాలు ఏవి వేయలేదండి. ఇప్పుడు అంత బాగు చేసాం కాబట్టి ఇప్పుడు బెండ, గోరుచిక్కుడు వేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా పసుపు, ఇక్కడ బొప్పాయి ఇగోండి నిండుగా కాయలతో ఉంది. ఆ కనిపిస్తున్నది పెద్ద మారేడు మొక్క. ఇంకా అది తెల్ల దేవగంధర్వ ఏదో అంటారు ఆ మొక్క, కొమ్మ నాటాను. అది కృష్ణ తులసి ద్వారానికి దగ్గర ఒకటి ఉంది, లోపల ఒకటి ఉంది. మిగతావన్నీ తీసేసాము. ఈ లైన్ అంతా మందార కొమ్మలు నాటాను. కొంచెం పెద్దవైతే పెన్షింగ్గా పనికొస్తాయని. గొండన్నీ మందార కొమ్మలే. ఒక 2-3 కొమ్మలు నాటితే ఒకటి అలా అయ్యాయి. ఇగోండి ఇదొకటి ఎరుపు రెక్క మందార. ఇక్కడ 3 నాటాను, 3 కూడా అయిపోయాయి. సరేలే అని అలా ఉంచేసాను. ఇగోండి లోపలికి వెళ్ళటానికి త్రోవ. ఇది కృష్ణ తులసి. ఈ రెండే ఉంచాను, కొమ్మలు చిక్కేస్తున్నాను, మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి. ఇదంతా పసుపు వాడంబరాలు కొమ్మలు నాటాను. ఇగోండి వర్షాలు పడుతున్నాయి కదా, బాగా పెరుగుతున్నాయి. పువ్వులు అయితే లేవు కానీ పెరుగుతున్నాయి. ఇది మల్లె మొక్క, ఇది కొని తెచ్చాను. ఇంతకుముందు అంటే చిన్న చిన్న ఉన్నాయి, ఇది కొంచెం పెద్ద మల్లె పువ్వులని. ఇది చిట్టు మందార. ఆ వెనకున్నది అది కూడా పువ్వుల పేర్లు అయితే నాకు తెలియదండి. బాగా అవుతాయి అవి బాగా. క్రింద ఇంకా చాలా మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి అవి. నాకు ఒక 2-3 దగ్గర నాటాను, మిగతా తీసేస్తున్నాను. ఇది జామ అండి, పడి లేచిందే. ఇది జామ మొక్కలు ఎక్కువ, ఒక రెండే కొన్ని ఉంటాయి, మిగతా అన్నీ పడిమొలిచిన మొక్కలే. ఇక్కడ తెలుపు మిర్చి అండి, అక్కడ 3 మొక్కలు ఉంటే కలిపి కట్టేశాను పడిపోకుండా. బాగా అవుతున్నాయి తెలుపు మిర్చి. ఇప్పుడు మరి సీజను ఏంటో తెలియదు, ఇంతకుముందు అంత అవ్వలేదు. ఇది పింక్ కలరు రెక్క మందారమే, కొని తెచ్చే నాటనేది. కొన్ని నడటానికని ఇలా మధ్యలో త్రోవ ఉంటుంది, నీరు ఎక్కువైనా వెళ్ళటానికి అలాగన్నట్టు. ఇది కూడా మళ్ళీ ఎరుపు రెక్క మందారం కొమ్మే నాటాను. ఇవ్వండి ఇటు ఇలాగ ఈ లైన్లో చూసారా. అసలు ఇవి ఈ కందిరీగలు అయితే ఒక్క పువ్వు కూడా ఉండట్లేదండి, మొత్తం తినేస్తున్నాయి. అండి ఇవి చిన్న చిన్న టబ్బులు ఉన్నాయి కదా, వాము మొక్క, పసుపు వాడంబరాలు ఉన్నాయి, సన్నజాజులు.
ఇది బుష్ వెరైటీ, తీగలాగా పాకదు, పువ్వులు బాగానే అవుతుంది మొగ్గలు. ఇవ్వండి, ఇది గాజు మొక్కలు అంటాం కదా, రెండు రంగులు వేసాను, పసుపు ఒకటి, కొంచెం మెరూన్ కలరు. ఆ వెనక్కి కనిపిస్తున్నదంతా పసుపు. అక్కడ ఉన్నది కరివేపాకు జామండి, అది పడి లేచిందే. ఈ మందార అయితే కొమ్మ నాటాను మొన్న, మళ్ళీ ఇది పసుపు. ఇక్కడ వంగ మొక్క ఉంది. ఇవి మళ్ళీ పసుపు వాడంబ్రాలే. చెప్పాను కదా, ఎక్కడ చూసినా పసుపు వాడంబ్రాలు ఉంటే నాకు కొంచెం ఆ పసుపు వాడంబ్రాలు అంటే ఇష్టం, అందుకే ఎక్కువ వేసాను. మనకి పూజకు మాలలు కూడా బాగా అవుతాయని. ఇదిగోండి, ఇది ఒక బొప్పాయి మొక్క. ఈ లైన్లో అంతా 5 కేజీల గోధుమ పిండి ప్యాకెట్ కవర్స్ ఉంటాయి కదా, అవి ఇలా తయారు చేశాను. చామంతి ఇచ్చారు, తెలుపు చామంతి అని ఇచ్చారు. అన్నీ నాటాను, ఇంకా ఈరోజే నాటాను, అందుకే అలాగా వాడినట్టు కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఈ లైన్ కూడా ఇక్కడ ఒక మల్లె మొక్క ఉంది, ఇది ఎవరో ఇచ్చిన మొక్క. పసుపు వాడంబ్రాల కొమ్మలు ఉంటాయి ఇంకా అక్కడక్కడ. ఆ లైన్లో కూడా అక్కడ ఒక బొప్పాయి ఉంది, ఆ పక్కన కూడా ఇంకోటి ఉంది. మగవి ఒకటి అయితే తీసేస్తున్నాను, ఇలాగ ఆడవైతే ఉంచుతున్నాను. ఇక్కడంతా ఆ వెనకంతా పసుపే. అండ్ ఇక్కడ బొప్పాయి ఉంది. ఇంకేం విత్తనాలు వేయలేదండి, వేస్తాను. గోరుచిక్కుడు ఒకటిని, బెండ, స్టార్ బెండ విత్తనాలు కూడా ఉంచాను. ఇదిగోండి, ఇది ఒక బొప్పాయి, ఆ వెనక కూడా పసుపే ఉంది. ఇక్కడ ఉన్నది బ్రహ్మకమలం, ఇంకా చిగుర్లు వస్తుంది. అవన్నీ పసుపు వాడంబ్రాలు. ఆ చివర ఉన్నది ఒక్కటే ఎరుపు, కానీ మిగతావన్నీ పసుపే. అవి మనకి మాలలు వేసినా కూడా వాడకుండా ఒక 2-3 రోజులు ఉంటాయి. గార్డెన్లో పసుపు పూలు కూడా ఉండడం మంచిదని వేశాను. సేమ్ బంతి. ఇక్కడ ఉన్నది షుగర్ పళ్ళు చెట్టు అంటారంట, పేరు నాకు కరెక్ట్గా తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ వెనక కూడా జామ్ ఉంది, అది పడిమొలిచినదే. ఇగోండి, ఇది ఎరుపు రెక్క మందారం కొమ్మలే. మా గార్డెన్లో ఎక్కువ ఏంటంటే మందార కొమ్మలు, పసుపు నాటినవి ఎక్కువ ఉంటాయండి. పసుపు వాడంబ్రాలు ఇగోండి, ఇవి కూడా పసుపు వాడంబ్రాలే. చెప్తున్నాను కదా, ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.